విద్యార్థుల్లో ఆత్మన్యూనతా భావం పెరిగిపోయి ఆత్మహత్యలు ఎక్కువగా చేసుకోవటం మొదలుపెట్టారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఆ లెక్కలు చూపిస్తాడు మీకు స్క్రీన్ మీద చూడండి. ఏటేటా ఈ లెక్కలు పెరుగుతూ వస్తున్నాయి చూడండి. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు 25.8% ఒకదాన్ని ఎంచుకుంటున్నారట. ఉరి తీసుకునే వాళ్ళు 53.6% ఉన్నారట. ఉరిని ఎంచుకుంటున్నారు వీళ్ళు. ఆ కిందన 25.8%, అలాగే 5.8%, 5.2% ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎంచుకుంటున్నారు. కొంతమంది పాయిజన్ తీసుకుని చచ్చిపోతున్నారు 25.8% మంది. ఒక్కొక్కళ్ళేమో మరికొన్ని విధాలుగా, మరొకళ్ళేమో నీటిలో మునిగి, మరొకళ్ళేమో ఇంకోటి ఏదో చేసి ఇంకో అగ్ని అంటించుకుని, నిప్పు అంటించుకుని, మరి కొంతమంది ఏమో ట్రైన్ల కింద పడి, అలాగ ఒక్కొక్కడు ఒక్కో విధంగా విద్యార్థులు చచ్చిపోతున్నటువంటి లెక్కలు చూస్తుంటే రోజు రోజుకి ఈ లెక్కలు పెరిగిపోతున్నాయి. ఇందుకే చచ్చిపోయేటోళ్ళు భర్త బాధ భరించలేని భార్యలు కాదు, భార్య బాధ భరించలేని భర్తలు కాదు, ఉద్యోగంలో డబ్బులు రావట్లేదని, వ్యాపారం నష్టపోయిందని, అప్పులు తీర్చలేకపోతున్నామని ఏమి కాదు వీళ్ళకి. వీళ్ళకి అసలు ఏ బాధరబందీలు లేవు. అసలు రూల్గా ఏ విద్యార్థి ఆత్మహత్య చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే వాళ్ళకి ఏ బాధలు లేవు. నిజానికి వాళ్ళకి ఏ బాధలు లేవు. ఇది పచ్చి నిజం. మీరు కాసేపు ఆగండి. అదేంటంటే అంత మాట అంటారు, మాకున్న బాధలు ఎవడు కొండవండి అని అనకండి. నిజంగానే మీకు ఏ బాధలు లేవు. నేను చెప్పనా మీకు ఏ బాధలు లేవని? నిరూపించనా? ఒక 5 నిమిషాల్లో నిరూపించనా మీకు ఏ బాధలు లేవని? రైట్. ఎవరైనా ఒక స్టూడెంట్ వేదిక మీదకి రండి ప్లీజ్. ఎవరైనా ఒక స్టూడెంట్ వేదిక మీదకి రావాలి, త్వరగా రావాలి. నువ్వు రా నాన్న, పర్లేదు, నువ్వు రా. ఎవరొకళ్ళు మీ ముగ్గురులో ఎవరొకళ్ళు రండి. ఎవరైనా రండి రా నాన్న వేదిక మీదకి. రా. What's your name? పైకి రా. శామ్యులా? Very nice. ఏ ఊరు నీది? జగ్గంపేట. రైట్. శామ్యుల్, నీ వయసు ఎంత? ఏ చదువుతున్నావు? 10th class చదువుతున్నావు. Very nice. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు ఆన్సర్ ఇవ్వు. ఏ రోజుకి ఆ రోజు బయటికి వెళ్ళి పని చేసుకుని డబ్బులు తెచ్చుకుని అన్నం వండుకుని తిని స్కూల్కి వెళ్తావా? ఆ బాధలు ఏమి లేవు. అంటే నీకు అన్నం ఎలా వస్తుంది మరి? అమ్మ పెట్టేస్తుంది. డబ్బులు ఎలా వస్తుంది ఇంట్లోకి? డాడీ తెచ్చేస్తున్నాడు. బట్టలు కొనుక్కోవడానికి ఎప్పుడైనా కూలి పనికి వెళ్ళావా? వెళ్ళా. నీ బట్టలు ఎవరు కొంటారు మరి? డాడీ కొంటాడు. స్కూల్ ఫీజు కట్టడానికి ఎప్పుడైనా తాపి పనికి వెళ్ళావా? ఎవరు కడతారు నీకు? డాడీ కట్టేస్తారు. మరి ఇంకేంటి, స్కూల్కి ఎలా వెళ్తావు నువ్వు? డాడీయే దిగ పెడతాడు. సూపర్. తర్వాత అప్పులు ఏమైనా ఉన్నాయా? ఏమి లేవు. నీకు పర్సనల్గా అప్పులు ఏమి లేవు. క్రికెట్ బ్యాటింగ్ అది ఆడతావా?
అయితే అప్పులు ఉండవు. సరే, అప్పులు లేవు, ఏమీ లేవు. ఆ తర్వాత ఏమైనా రోగాలు ఏమైనా ఉన్నాయా శరీరంలో? ఏమీ లేవు, హెల్తీగా ఉన్నావు. అంటే మేము మందులు గిందులు ఏం మింగక్కర్లా, సూపర్. అంటే నీకేమి ఇంటి రెంట్ ఏమైనా నువ్వు కట్టాలా? కరెంట్ బిల్ ఏమైనా కట్టాలా? కట్టకలా. వాటర్ బిల్ ఏమైనా కట్టాలా? గవర్నమెంట్కి ఏమైనా ఇంటి పన్ను కట్టాలా? ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టాలా? ఏం కట్టక్కర్లా. పాలు బిల్లు ఏం కట్టవు. సరే, ఇప్పుడు అంటే నువ్వు ఫ్రీ బర్డ్ కదా, ఫ్రీ బర్డ్, నీకేమీ లేవు. నీ పని అందులో ఏంటి? జస్ట్ స్కూల్కి వెళ్ళడం, వాళ్ళు చెప్పినవి వినడం, చదువుకోవడం, ఇంటికి వచ్చేయడం, అంతే. నీకు ఆడుకోవడానికి టైం దొరుకుతుందా? ఏం ఆట అంటే ఇష్టం నీకు? వాలీబాల్ ఇష్టం. డైలీ ఆడతావా? ఖాళీ ఉన్నప్పుడల్లా వాలీబాల్ ఆడుకుంటా. అంటే స్ట్రెస్ బస్టర్ అనమాట. నీకు స్ట్రెస్ కూడా ఉండదు. ఎందుకు స్ట్రెస్ ఉండదు? వాలీబాల్ కానీ మరేదైనా గేమ్ కానీ, గేమ్ ఆడుతుంటే మనసుకు ఏమొస్తుంది? ఉల్లాసం వస్తుంది, ఉత్సాహం వస్తుంది. ఏం రైట్? అది క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, లేకపోతే ఇంకో ఫిజికల్ గేమ్ ఏదైనా కానివ్వండి, ఆ స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు స్ట్రెస్ బస్టర్స్ అనమాట అవి. స్ట్రెస్ అనేది ఉండదు. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా షటిల్ ఆడుతున్నా, లేకపోతే కబడ్డీ ఆడుతున్నా, లేకపోతే ఇంకోటి ఆడుతున్నా, మనసు ఎలా ఉంటుంది? రిలాక్సేషన్, ఫుల్ రిలాక్స్ అయిపోద్ది అనమాట. రైట్? అంటే నీకు స్ట్రెస్ కూడా లేదు, హ్యాపీ లైఫ్. చూసారా? ఈ అబ్బాయికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాల్సినంత అవసరత ఏముంది చెప్పండి? అంటే ఈ అబ్బాయి కంటే ఈ అబ్బాయికి కాదు, ఇలాంటి అబ్బాయిలకి లేదా ఇలాంటి అమ్మాయిలకి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాల్సినంత అవసరత ఏముంది? ఏమనుందా? ఏమనుందా? లేదు. వెళ్ళానా మళ్ళీ పిలుస్తాను అవసరం అయితే. సో నేను ఎందుకు ఈ విషయం మీకు పదే పదే చెప్తున్నానంటే, స్క్రీన్ మీద ఒక ఇమేజ్ చూపిస్తాను చూడండి. స్క్రీన్ మీద ఒక ఇమేజ్ చూపిస్తాను. ఎంతమంది ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారంటే కొంతమంది తెలియక, అందులో ముగ్గురు నలుగురు అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు చూడండి. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ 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 ఆలోచన విధానం, ఒక అమ్మాయి కట 90 మార్కులు వస్తాయి అనుకుందంట, 90% పైగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిందట. ఈ స్పందన, సంధ్య, పవిత్ర, ఈశ్వర్ నాయక్ వాళ్ళ పేర్లు. వీళ్ళలో పియూసీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేదని ఆవేదన చెంది ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అయితే పాస్ అయినా కూడా 90% మార్కులు రాలేదన్న బాధతో మరో విద్యార్థిని ప్రాణాలు తీసుకుంది. ఇది విషయం. ఇక్కడ పాస్ అయింది, కాకపోతే ఏమవలేదు, 90% రాలేదు. ఈ 90% రాలేదని కొందరు, 70% రాలేదని మరికొందరు, అసలు పాసే కాలేదని ఇంకొందరు. ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకునేటువంటి సంఖ్య సంవత్సరం సంవత్సరానికి సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ వస్తుంది. తల్లిదండ్రులు కూడా, అరే మేము నీకు కావాల్సిందల్లా ఇస్తున్నాం, నీకు భోజనం పెడుతున్నాం, బట్టలు కొనిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, నువ్వు అడిగిన కోరికలన్నీ తీరుస్తున్నాం, ఆడుకోవడానికి అవకాశం ఇస్తున్నాం, బ్యాట్ కావాలంటే బ్యాట్ కొంటున్నాం, ఇంకోటి కావాలంటే ఇంకోటి కొంటున్నాం, ఏది కావాలంటే అది ఇస్తున్నాం. ఇవన్నీ ఇచ్చినా కూడా నువ్వు సరిగా చదవకపోతే, నీకు ర్యాంక్ రాకపోతే, నీకు మార్కులు రాకపోతే మేము ఊరుకోం, అది మాత్రం మాకు కావాలి, ఇది మేము ఇస్తున్నాం కాబట్టి నువ్వు అది మాకు చూపించాలి అన్నట్టుగా ఒత్తిడికి గురి చేసే తల్లిదండ్రులు కూడా ఉండడం వల్ల మా అదృష్టం ఏంటంటే మా నాన్నగారికి కానీ మా అమ్మకి కానీ ర్యాంకులు అంటే ఏంటో తెలీదు, స్కోరింగ్ అంటే ఏంటో తెలీదు, పర్సంటేజ్లు అంటే ఏంటో తెలీదు. మా అమ్మకి నాన్నకి తెలిసిందల్లా ఒకటే, పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా. ఆడికి 35 మార్కులు వచ్చినాయా, 40 మార్కులు వచ్చినాయా, 50 వచ్చినాయా, 60 వచ్చినాయా, 70 వచ్చినాయి, 80 వచ్చినాయి, 90 వచ్చినాయి, 100 కొంత వచ్చినాయి. మా అమ్మ నాన్నలకి ఏమీ తెలీదు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకే ఒక్కటి తెలుసు. మా రోజుల్లో మేము ఎంత అదృష్టవంతులు చూడండి. మా లాంటి అమ్మా నాన్నలు మీలో కొంతమందికి ఇప్పుడు లేనందుకు మీరు బాధపడాలి. మాలాంటి అమ్మా నాన్నలుగా